ఆయనకు తెలిసిందంటే కోప్పడతారు. సరే, ఏదో ఒక విధంగా ఫ్రెండ్స్ని అడిగి అడ్జస్ట్ చేస్తానులే.
అమ్మో, వర్షం పడేలా ఉందిగా. ఎవరితో మాట్లాడుతుంది ఇది?
అమ్మయ్యా, వెళ్ళిపోయారు. ఇప్పటికిప్పుడు ఎలా అవుతుంది అసలు? నేను చెప్పేది ఒక్కసారన్నా అర్థం చేసుకో.
ఏయ్, ఎవరితో మాట్లాడుతున్నావే?
అయ్యో, ఎవరూ లేరండి.
అయినా ఇంత వర్షంలో ఏంటి అంత ఇంపార్టెంట్ కాలు?
అదేం లేదండి, అమ్మతో మాట్లాడుతున్నాను.
నిజంగానే అమ్మతో అయినా లేకపోతే ఇంకెవరైనా?
లేదండి, నిజంగానే అమ్మతోనే. కావాలంటే చూసుకోండి. నాన్నకి బాగోలేదంట, డబ్బులు అవసరమని అడుగుతుంది.
అవునా, మరి నీ దగ్గర దాచుకున్న డబ్బులు ఉన్నాయి అవి ఇవ్వచ్చుగా.
నేను ఎంత దాచుకున్నా అవి మీరిచ్చిన డబ్బులే కదండి, మీ డబ్బులే అవుతాయి కదా.
అవునా, అయితే ఏం చేద్దాం అనుకుంటున్నావు?
మా ఫ్రెండ్స్ని అడిగి ఇద్దాం అనుకుంటున్నా అండి.
అవునా, ఒక నిమిషం ఆగు. ఇదిగో, నీకు కావాల్సినంత డబ్బులు ఖర్చు పెట్టుకో.
Thanks అండి.
మనలో మనకి thanks ఎందుకే? ఇప్పుడు నా తల్లిదండ్రులు నాకు ఎలాగో మీ తల్లిదండ్రులు కూడా అలాగే. ఎంత మాట్లాడుకోపోయినా కానీ ఒకరు కష్టాల్లో ఉన్నప్పుడు నేను ముందుంటాను. నాకు అలాంటి భేదాలు ఏమి ఉండవే. ముందు మీ అమ్మకు ఫోన్ చేసి డబ్బులు అందాయని చెప్పు.